నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, ఆ వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబర్ ఏడవ తారీఖు తర్వాత మనకి ఆ గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఆ ఇంకొక వారం రోజుల్లో చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరూ కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద ఆ యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో ఆ అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్ గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి ఆ కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక, ఒక వ్యక్తి ఆ అత్యంత శక్తివంతుడుగాను, తర్వాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనపరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి ఆ దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరు సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతోపాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల ఆ కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఆ ఫలితాలు ఇవ్వబోతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ఆ ముఖ్యంగా ఏంటంటే, అయితే ఈ పితృపక్ష కాలంలో మనకి ఈ గజకేసరి రాజయోగము చంద్ర గురు సంయోగం వల్ల ఏర్పడింది కాబట్టి అది మనకి ఆ కరెక్ట్ స్పాన్ ఆఫ్ టైం ఎప్పుడంటే పద్నాలుగు పదిహేను ఈ సమయంలో ఏర్పడుతూ ఇరవై ఒకటో తారీఖు వరకు ఉంటుంది. అంటే దానికి ముందు ఏడు రోజులు, తర్వాత ఏడు రోజులు కూడా అత్యంత విశిష్టమైనవి. కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేసుకోకండి. ఆ మేషాది ద్వాదశ రాశుల వారి అందరికీ ఆ మీకు నేను ఫలితాలు చెప్తాను, ఏం చెయ్యాలో చెప్తాను. తూచా తప్పకుండా ఈ పరిహారాలను పాటించుకోవడము, మీరు ఏం చెయ్యాలో అనేది కూడా చేసుకుని జాతక పరిశీలన చేసుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు కూడా చేసుకుంటే, ఇన్ కేస్ మీ జాతకంలో కనుక పితృదోషాలు ఉండి ఉంటే కనుక ఈ రాజయోగం అనేది వర్తించని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలన్నమాట. అయితే ఆ ముందుగా మనం ఒక్కొక్క రాశి వారిగా ఎలా ఉండబోతోంది అనే అంశం చూద్దాం. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఆ గజకేసరి రాజయోగంలో ముందుగా విద్యార్థులకు ఎట్లాంటిగా ఉండబోతోంది అంటే కనుక రీసెర్చ్ రంగాలలో ఉన్న వాళ్లకు విజయం దక్కే అవకాశం కనబడుతోంది. మీ యొక్క రీసెర్చ్ సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక గుప్త లాభాలు కనబడుతున్నాయి. దీంతో పాటు మీకు కొన్ని కొన్ని అవకాశాలు అప్రయత్నంగా వస్తాయి. కొన్ని కొన్ని అదృష్టాలు అప్రయత్నంగా వచ్చే అవకాశం కనబడుతోంది. అలాంటిది ఏదైనా మీకు తటస్థపడితే దాన్ని అందుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ఎవరైనా స్థానాలు మారాలనుకున్నా, లేదా అంటే వేరే ఉద్యోగానికి అప్లై చేసుకున్నా, గవర్నమెంట్ ఉద్యోగం కాంట్రాక్ట్ బేస్ లో తీసుకుందాం అనుకున్నా, ఇలా మీ ప్లాన్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఇది అనుకూలమైన సమయము. ఆ దిశగా ప్రయత్నం చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ కొంత గర్భాశయానికి సంబంధించి, మూత్రాశయానికి సంబంధించి, కిడ్నీలకు సంబంధించి ఆ వ్యాధులు వచ్చే అవకాశం కానీ, ఆపరేషన్స్ అయ్యే అవకాశం కానీ ఎక్కువగా కనబడుతోంది. అలాంటి వాళ్ళు ఎవరైనా ఈ రాశిలో ఉంటే కనుక తక్షణమే డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు, విస్తరణ చేసేటప్పుడు, లేదా కొత్తగా ఏదైనా ప్రోడక్ట్ మీ యొక్క వ్యాపారంలో చేర్చడం కానీ చేసేటట్టయితే కనుక కొంత జాగ్రత్తలు తీసుకుని చేసే ప్రయత్నం చేయండి. మోసపోయే అవకాశం ఉంది. అడ్వర్టైజ్మెంట్స్ కోసం కానీ, లేదా అంటే వేరే దాంట్లో మేము పెట్టుబడులు పెట్టుకుందాం అనుకుంటున్నాము, వేరే ప్రాంతంలో కూడా మేము మాది బ్రాంచ్ ఓపెన్ చేసుకుందాం అనుకుంటున్నాము, ఇలాంటి ఆలోచనలు ఏవైనా ఉంటే కనుక ఇది ఆ ఈ గజకేసరి రాజయోగంలో మీకు కలిసి వచ్చేటట్టుగా కనిపించట్లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పెట్టుకోండి. కానీ కొన్ని పెట్టుబడులు మాత్రము, అంటే గతంలో మీరు పెట్టుబడులు పెట్టినవి ఈ సమయంలో లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే దేని మీద పెట్టుబడి పెడితే మీకు ఆ లాభం కలిగించేటట్టుగా కనబడుతోంది అంటే కనుక స్థిరమైన వాటి మీద మీరు పెట్టుబడులు పెట్టండి. ఇంకా తప్పదు మేము పెట్టాలని అనుకుంటే ఏవైతే స్థిరంగా ఉంటాయో వాటి మీద పెట్టేటట్టుగా చూసుకోండి. అయితే ఆ కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక మీరు గతంలో ఏ కార్యాలైతే ఆగిపోవడం కానీ, లేదా మధ్యలో వదిలేయడం కానీ, వివాహం కావచ్చు, ఏదైనా కొనుక్కో కొనుక్కోవడం కానీ, లేదా గృహ నిర్మాణం కానీ, ఇలా ఏవైతే మధ్యలో ఆగిపోయి ఉన్నాయో అవి తిరిగి పునఃప్రారంభించడానికి మీకు ఆదాయ మార్గాలు రావడంతో పాటు అవి ముందుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది. అలాంటివి ఏమైనా ఉంటే కనుక దానికి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత ఇబ్బందికరమైన వాతావరణం గోచరిస్తోంది. ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. గోప్యతను అంటే సీక్రెట్ ని కూడా మెయింటైన్ చేసే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము నల్ల నువ్వులతో తర్పణాలు ఇచ్చుకోవడంతో పాటు పేదలకు పాలు, తేనె, దుప్పట్లు దానం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. నమస్తే. అయితే ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ఆ ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి ఆ కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్ గా మీకు నేను చెప్తాను. ఆ పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు ఆ మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.